మీరు అర్థంలో మొఖం చూసుకుంటే మీ మొఖం కనిపిస్తుందా మీకు చంద్రబాబు గారి మొఖం కనిపిస్తుందా ఒకసారి పరిశీలన చేసుకోండి మీకు ఎందుకు ఇంత చంద్రబాబు గారికి పట్టిందో జనాలకు సమాధానం అవసరం ఎందుకంటే అర్థం కావటం లేదు ఇంత గట్టిగా ఈ రోజు న్యాయం కోసం కొట్టాడుతుంటే మీరు చెప్పి చెప్పాల్సిన సమాధానాలు ఈ రోజు వరకు చెప్పటం లేదు చెప్పకపోగా చంద్రబాబు చేతులు కలిపా మని చెప్తున్నారు మీరెందుకు మీ గురించి సమాధానం చెప్పటం లేదు సాక్షి టీవీలో సాక్షి ఛానల్ అటాక్ అని ఎందుకు రాశారు ఇల్లంతా రక్తమైతే గొడ్డలి బలైతే ఆయన తలలోని యంకర్లు బయటకు వస్తే ఆయన మెదడు బయటకు వస్తే మరి సాక్షి టీవీలో హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పారు దానికి సమాధానం చెప్పండి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిబిఐ ఎన్క్వైరీ అడిగిన మీరు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ తర్వాత సిబిఐ ఎన్క్వైరీ ఎందుకు పోతున్నారు దానికి నిలబడి చూస్తున్నాడు ఆధారాలు చుడిపేస్తుంటే అని మేన మామయ్య గారే చెప్తున్నారే మరి దానికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి ఇవన్నీ నీ హస్తం లేకపోతే అవినాష్ రెడ్డి హస్తం లేకపోతే ఎందుకు దాచిపెట్టుకోవాలనుకుంటున్నారు ఎందుకు సమాధానం చెప్పడం లేదు ఐదు సంవత్సరాలు అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడారు మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి అక్యూస్డ్ గా ఉన్న పెంట్ ఎంపీకి మీరు ఎందుకు టికెట్ ఇస్తున్నారు మీకు చంద్రబాబు గారు పిచ్చి పట్టిందేమో అని నాకు అనుమానంగా ఉంది ఒకసారి అద్దం పంపిస్తున్నాను మీకు దయచేసి అద్దంలో ముఖం చూసుకొని మీకు మీరు కనిపిస్తున్నారా లేక చంద్రబాబు గారు